చాలా బాగుందన్న.
ప్రభాస్ వచ్చినప్పటి నుంచి బాగుంది. ప్రభాస్ వచ్చినప్పటి నుంచి బాగుంది.
చెప్పేది సినిమా బాగాలేదని.
ప్రభాస్ ఒక్కటే బాగున్నాడు అంటున్నారు.
బ్రో ప్రభాస్ అన్నకు ఫ్యాన్స్ ఉన్నారు బ్రో, నేను కూడా ఫ్యాన్ బ్రో, పెద్ద ఫ్యాన్ బ్రో ప్రభాస్ అన్నకి. మంచి విషయం ఎలగనీయండి బ్రో. సినిమా 200 కోట్లు పెట్టి తీశాడు కదా బ్రో, 1000 కోట్లు అని రాయండి బ్రో దయచేసి.
ఏం చెప్తావు?
బ్రో ట్రోల్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తా ఉన్నాను, దయచేసి ట్రోల్ చేయొద్దండి అన్నని. ఈ సినిమాతో అన్న ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఒక్కసారి కలిపి బ్రో అన్నని దయచేసి మీ మీడియా మిత్రులు దయచేసి కలిపి బ్రో.
సినిమాలో ఏం నచ్చింది?
యాక్టింగ్ బ్రో, ఏమన్నా యాక్టింగ్ బ్రో.
బోర్ ఉందంటున్నారు.
బ్రో ఎవరు బ్రో చెప్పింది యాక్టింగ్ బాగాలేదు బోర్ ఉందని చెప్పి? అది రియల్ రియల్ బ్రో, బ్రో అది real story bro, real bro. మా సైడ్ రియల్ స్టోరీ దేవుడు బ్రో. ఎందుకు బ్రో ట్రోల్ చేస్తారు? దయచేసి ట్రోల్ చేస్తున్నారు బాధ బ్రో. బ్రో అది భక్త కన్నప్ప బ్రో, అది జరిగింది బ్రో. లాస్ట్ మనం సినిమా ఓ ఓ అది మన లాస్ట్ కృష్ణన్ రాగా తీసారు చూసారు బ్రో, 1976లో రిలీజ్ అయింది. అట్లే ఇది కూడా bro same bro, same same bro.
1000 కోట్లు వస్తాయా?
వస్తాయి బ్రో, మీరు సపోర్ట్ చేస్తే వస్తాయి బ్రో. లేదంటే బ్రో ఎందుకంటే అన్న ఒకప్పుడు నేను అన్న ట్రోల్ చేశాను బ్రో, నిజమంటే ఈ నోటితో ట్రోల్ చేశాను బ్రో. అందుకని చెప్పి ఇప్పుడు నేను బాధపడుతాను బ్రో. యాక్టింగ్ లోపల చూసి మైండ్ బ్లోయింగ్ బ్రో. షార్ట్స్ నేను మరొక ఇంకో యాక్టింగ్ చేస్తా బ్రో, ఇంతకన్నా యాక్టింగ్ ఎక్కువ చేస్తా bro. Super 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 cinema super.
Trolling wise వరకు లేదు, పర్లేదు, డీసెంట్ మూవీ బాగుందండి. డీసెంట్ ఎంట్రీ, ఎలివేషన్ ప్రభాస్ కోసం ఎలివేషన్ అంటే లేదు, ఫ్యామిలీ రావచ్చు. Zero vulgarity, zero vulgarity, నార్మల్గా ఉంది, బేసిక్. ట్రోలింగ్ వరకు అయితే లేదు, ట్రోలింగ్ వరకు లేదు, it's good.
Plus ఏంటి సినిమాలో?
సినిమాలో ప్లస్ అంటే మన క్యామియోస్, అన్ని క్యామియోస్ ప్లస్.
ప్రభాస్ ఎలా అనిపించాడు? ప్రభాస్ కొంతమంది బాగాలేదు అంటారు, వాళ్ళకి ఏం చెప్తారు?
సూపర్. ఆయనకేంటి లేదు లేదు, ఆయన డీసెంట్ ఎంట్రీ, డీసెంట్ ఎంట్రీ అది.
ఓకే, మంచి హిట్ అనుకోవచ్చా?
హిట్ అనుకోవచ్చు.
ఓకే, ఓవరాల్ గా ఏం నచ్చింది సినిమాలో మీకు?
నాకు స్టోరీ చెప్తారు అంతే. అందరూ కలిసి ఉంటే ఏది బెనిఫిట్, కలిసి లేకపోతే ఏది బెనిఫిట్, గ్రీడీనెస్ వల్ల ఏం పోతుంది.
సినిమాని నెగిటివ్ చేసే వాళ్ళకి ఏం చెప్తారు?
No trollings.
So overall గా ప్రభాస్ హై ఇచ్చినాడా?
ప్రభాస్
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
క్లైమాక్స్ గుడ్, అంటే కొంచెం స్లో అయింది క్లైమాక్స్, బట్ బాగుంది.
ప్రభాస్ హై ఇచ్చినాడా?
ఇచ్చారు.
ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి?
అది మనం జడ్జ్ చేయకూడదు, జడ్జ్ చేయకుండా సినిమాకి వస్తే బెటర్.
ఎలా ఉంది సినిమా?
ఓన్లీ ప్రభాస్ అన్న కోసం చూడొచ్చు అన్న. Second half better, first half average. BGM అది ఏం దేని కొట్టిండో కూడా అర్థం కాలన్న.
Manchu Vishnu
లాస్ట్ ఒక 20 మినిట్స్ నెక్స్ట్ లెవెల్ అన్న మూవీ. అంతకు మించి ఫస్ట్ హాఫ్ అయితే బోరు, సెకండ్ హాఫ్ అయితే అల్టిమేట్.
సాంగ్స్ బాగున్నాయి కదా, అంటే
సాంగ్స్ ఓ అంటే సాంగ్స్ వస్తాయి, 10 సాంగ్స్ దాకా పెట్టిండు.
ఫస్ట్ హాఫ్ మొత్తం రొమాన్స్ ఉందంటున్నారు, చూడొచ్చా?
రొమాన్సే కదా, చూడొచ్చు అంటే టైం పాస్.
కానీ చాలా ఇయర్స్ కష్టపడి దీన్ని, అంటే చాలా మంది స్టార్స్ పెట్టి తీశారు కదా, వర్కౌట్ అవుతుంది అంటారు తెలుగులో?
బట్ ఏంటంటే మనం ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నంత అయితే లేదండి మూవీ. సెకండ్ హాఫ్ అయితే కొంచెం బెటర్, ఫస్ట్ హాఫ్ అయితే ఫుల్ లాగ్, రొమాన్స్ అనేది ఎక్కువ ఉంది ఫస్ట్ హాఫ్ లో.
30 నిమిషాల ముందే వచ్చి ఏం చెప్తున్నావు అన్న? 30 నిమిషాలు సినిమా ఉంది కదా.
అన్న లాస్ట్ కి వరకే సీన్ సరిపోదు అన్న, ఫస్ట్ హాఫ్ కే అయిపోయింది. సెకండ్ హాఫ్ ఏదో అన్న కోసం చూసినాము, అన్న కోసం ఆ 20 మినిట్స్ తప్ప సినిమాలు ఇంకేం లేదు. అట్లీ ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం లాగ్ బాగాలేదు, సెకండ్ హాఫ్ అయితే బెటర్. ఫస్ట్ హాఫ్ హ్యాపీ.
ప్రభాస్ అన్న చూసినావు కదా, అందుకనే వెళ్ళిపోతున్నావా?
సరిపోదు అన్న, సినిమాలు ఏముంది సరిపోదా? జస్ట్ 5 minutes Akshay Kumar శివుడు, మిగతా క్యారెక్టర్స్ ఒక 5 minutes 10 minutes
అంత ప్రభాస్ కోసమే కదా,
అంతే ప్రభాస్ అన్న, అంతకు మించి సినిమాలు ఏం లేదు.
ఏం చెప్తావు? లాస్ట్ ఏం చెప్తావు?
Okay, good, watchable.
Bro, కొంచెం ముందుకు రండి, వెనకాల పాట వస్తుంది.
ఆ ప్రభాస్ గారు ఉన్న ఒక 20 నిమిషాలు తప్ప ఇంకా మూవీలో ఇంకేమీ లేదు. అంతా చాలా స్లోగా ఉంది మూవీ అంతా కూడా. ప్రభాస్ గారు ఉన్న 20 నిమిషాలు మాత్రం సినిమా చాలా బాగుంది. ఇప్పుడు అయిపోయింది, ఆయన క్యారెక్టర్ అయిపోయింది, వచ్చేసాం బయటకి, ఇంకా అది పరిస్థితి.
Manchu Vishnu యాక్టింగ్ బాగాలేదు.
సో ప్రభాస్ ఉన్న సీన్స్ అన్ని బాగా తీశారా? ప్రభాస్ ఉన్న
మంచు మనోజ్ విష్ణు యాక్టింగ్ చాలా బాగుందండి. కాకపోతే సినిమా స్లోగా ఉంది కొంచెం.
బీజిఎం ఎలా ఉంది?
బీజిఎం కూడా ఉంది, మ్యూజిక్ బాగానే ఉంది.
ప్రభాస్ ఎంట్రీ ఇచ్చినప్పుడు బీజిఎం బాగుంది.
చాలా బాగుంది. మీరేంటి అడుగుతున్నారు?
ఏంటి హైలైట్స్ ఏంటి ఇప్పుడు ఈ సినిమాలో?
సినిమా వచ్చి ప్రభాస్ గారు అంటే ఆయన పావు గంట 2 నిమిషాలు మాత్రం సినిమా చాలా బాగుంది. మిగతా చాలా స్లోగా ఉంది సినిమా అయితే.
కొంచెం ఫాస్ట్ చేస్తే బాగుంటుందన్నా.
ఫాస్ట్ చేయడం అంటే అదే సినిమా ఇంకా అంతే స్లోగా డైలాగ్ డెలివరీ, విష్ణు గారి డైలాగ్ డెలివరీ కూడా చాలా స్లోగా ఉందండి. ప్రభాస్ గారు ఉన్న కొద్దిసేపు మాత్రం సినిమా చాలా బాగుంది. ఆయన అయిపోయింది, ఇంక వచ్చేసాం బయటికి, ఇంకా చూడలేము.
ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు అంటే చాలా చూస్తూ ఉన్నారు కదా.
చూడొచ్చు, పర్లేదు, చూడొచ్చు.
అన్న సినిమా చూసారన్న?
చూసాం బ్రో.
ఎలా అనిపించింది అన్న మీకు?
ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం లాగ్ ఉంది కానీ సెకండ్ హాఫ్ దద్దరిల్లిపోయింది బ్రో.
ప్రభాస్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ప్రభాస్ యాక్టింగ్ అసలు నువ్వు అడగాల్సిన పని లేదే, చెప్పాల్సిన పని లేదు, చితగా కొట్టాడు అసలు, మామూలు ర్యాంపే. సెకండ్ హాఫ్లో విష్ణు కూడా బాగా యాక్ట్ చేశాడు బ్రో. కొంచెం ఏడుపు వచ్చింది లాస్ట్లో శివుడి దగ్గర. యాక్టింగ్ మాత్రం బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా లాగ్ కానీ సెకండ్ హాఫ్ చూడొచ్చు, మరీ ట్రోల్ చేయాలి అసలు అంత లైన్ లేదు కానీ బాగుంది సినిమా.
విఎఫ్ఎక్స్ కానీ విజువల్స్ కానీ మీకు ఎలా అనిపించింది?
సెకండ్ హాఫ్ బాగుంది. ఫస్ట్ హాఫ్ చెప్తున్నాను కదా, మొత్తం లాగ్ ఏదో పెట్టాలని పెట్టాడు కానీ సెకండ్ హాఫ్ మాత్రం excellent bro. Second half bore కొట్టదు అంత. ప్రభాస్ దగ్గర నుంచి కూడా మొత్తం అంతా సూపర్ సినిమా. ఫస్ట్ హాఫ్ అంతా రొమాన్స్, అదే చెప్తున్నాను కదా, లాగ్ ఉంది కానీ ఏదో రొమాన్స్, ఏదో మన రీసెంట్గా మన సినిమా వచ్చింది కదా ఎన్టీఆర్ గారిది, అట్లా అందులో ఏదో రొమాన్స్ చేశాడు కానీ సెకండ్ హాఫ్ మాత్రం అట్లా ఏం లేదు, ఎక్సలెంట్ ఉంది, బాగుంది, చూడొచ్చు పక్కా. సాంగ్స్ బాగుంది, సాంగ్స్ చాలా ఎక్కువ వచ్చాయి, ఏదో ఓల్డ్ సినిమాలో చాలా బిట్ బిట్లు పెద్దవి వచ్చాయి కానీ ఓవరాల్గా బాగుంది.
నా ప్రభాస్ గారు డ్యూరేషన్ ఎంతసేపు ఉంటుంది? ఫ్యాన్స్ కి సాటిస్ఫై చేశారు ఆయన క్యారెక్టర్.
Super bro.
అంటే సినిమాకి అందరూ వచ్చింది ఆయన కోసమే కదా, విష్ణు గారు ఏమన్నా ఆయన మెప్పించగలిగారు?
లేదు లేదు లేదు, ఇద్దరిది బాగుంది. సెకండ్ హాఫ్లో ఇద్దరిది బాగుంది.
అంటే ఫస్ట్ హాఫ్ లేదన్న, కానీ సెకండ్ హాఫ్ ఏడిపించాడు నిజంగా. హార్ట్ఫుల్గా చూస్తే ఓకే, ఏదో కామెంట్ చేసిన వాళ్ళు చేస్తారు కానీ సెకండ్ హాఫ్ 100%.
ఈ మధ్యన డివోషనల్ మూవీస్ కి క్లైమాక్స్ బాగా ఇదవుతుంది అనమాట. అంటే దేవుడు ఎలివేషన్స్ అట్లా ఏమైనా ఉన్నాయా?
సెకండ్ హాఫ్ అదే చెప్తున్నాను కదా బ్రో, ఏడిస్తారు కొంచెం అయితే ఫీల్ వస్తుంది శివుడి మ్యాటర్లో, కానీ బాగా చేశాడు విష్ణు అయితే second half. Okay bro, thank you.
అన్న సినిమా ఎలా అనిపించింది అన్న?
సినిమా అయితే చాలా బాగుందన్న, నాకైతే నచ్చింది. వదంతుల గురించి నాకు వదిలే, వదంతుల గురించి నాకు వద్దు, నాకైతే నచ్చింది. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను. ఫస్ట్ హాఫ్ అక్కడక్కడ స్లోగా ఉన్నా సరే అలా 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 స్లోగా వెళ్తుంది సినిమా. సెకండ్ ఇంకా ఇంటర్వెల్ వద్దు. సెకండ్ హాఫ్లో తర్వాత 10 మినిట్స్ తర్వాత ఇంకా ఉంటదన్నా ప్రభాస్ అన్న వచ్చినప్పుడు గూస్ బంప్స్ అంతే. ప్రస్తుతానికి అయితే సినిమా ప్రభాస్ అన్న సినిమా లేటు, కానీ ఈ సినిమాతో ప్రభాస్ అన్న ఫ్యాన్స్ కి ఫుల్ మీల్స్. ఈ సినిమా
ప్రభాస్ అండ్ డ్యూరేషన్ వాళ్ళు ప్రభాస్ ఫ్యాన్ సాటిస్ఫైడ్ అంటారా?
ఫుల్ గా సాటిస్ఫై. ఒక భక్తుడిని కాపాడడానికి వెనకాల ఉంటాడు ప్రభాస్ రాజు. అది చెప్పండి. ఇంకా
విజువల్ ఎఫెక్ట్స్ కానీ విఎఫ్ఎక్స్ ఎలా అనిపించాయి మీకు?
గ్రాఫిక్స్ అయితే వేరే లెవెల్ అన్న.
మన అక్షయ్ కుమార్ అండ్ కాజల్ వాళ్ళ క్యారెక్టర్స్ ఎలా ఉన్నాయి?
అది ఒక్కటి మర్చిపోయా అన్న, అక్షయ్ కుమార్ గారు మీరు బాగా యాక్ట్ చేశారు, నేను చెప్తున్నాను. శివుడు క్యారెక్టర్లో మీరు సెట్ అయిపోయారు అంతే. కాజల్ మేడం గారు కూడా పార్వతిలో సెట్ అయిపోయారు ఆవిడ కూడా.
Out of the rating 5 out of ఇస్తారు?
రేటింగ్ అంటే నేను ఎవరన్నా రేటింగ్ అంటే చెప్పకూడదు, సినిమా చూడండి. అది నా రేటింగ్ అయితే 4.5. అది
అంతమంది హీరో
ఆ 5 కూడా ఫస్ట్ హాఫ్ గురించి అక్కడక్కడ స్లోగా ఉంటుంది, మిగతా అంతా సెకండ్ హాఫ్ అంతా 4.5. అది ప్రభాస్ అన్న వచ్చినప్పుడు అయితే ఇంకా గూస్ బంప్స్ అంతే
డైరెక్టర్ గారు ఆల్ ఇండస్ట్రీ హీరోని వాడుకున్నారా సరిగ్గా?
అన్నా.
ఆల్ ఇండస్ట్రీ హీరోస్ ఉన్నారు కదా,
డైరెక్ట్ గారు కొత్త ఆయన సింగ్ ఆయన పేరు ఏదో ఉందో మనకు తెలియదు, బాగా చిత్రీకరించారు సినిమా అయితే.
చాలా మంది ప్రభాస్ కోసం వచ్చి ఉంటారా?
ప్రభాస్ గురించి వెళ్తారండి చాలా మంది.